moto మంచి కంబ్యాక్ ఇచ్చిందని అయితే చెప్పుకోవచ్చు. గత కొన్ని రోజులుగా చూసినట్టయితే moto జీ సిరీస్ అని, moto ఎడ్జ్ సిరీస్ అని ఒక్కో నెలలో ఒక్కొక్క మొబైల్ అయితే వీళ్ళు లాంచ్ చేస్తూ వస్తున్నారు. ప్రతి ఒక్క బడ్జెట్ సెగ్మెంట్ లోపల మొబైల్స్ అయితే వీళ్ళు లాంచ్ చేశారు. ఈ వీడియోలో పదివేల నుంచి వెళ్ళి ముప్పై వేల ప్రైస్ రేంజ్ లోపల వస్తున్నటువంటి కొన్ని moto mobiles గురించి అయితే చెప్తాను. అన్ని మొబైల్స్ కూడా వాల్యూ ఫర్ మనీ మొబైల్స్ అని అయితే చెప్పుకోవచ్చు. డిజైనే కాకుండా స్పెసిఫికేషన్ పరంగా కూడా చూసినట్టయితే చాలా వర్త్ అయిన మొబైల్స్ అని అయితే చెప్పుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మన వీడియో అయితే స్టార్ట్ చేద్దాము. వీడియో స్టార్ట్ చేసే ముందు నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Let's start our video. పదివేల బడ్జెట్ లోపల మన మొబైల్ చూసినట్టయితే moto జీ థర్టీ ఫోర్. ఈ మొబైల్ చూసినట్టయితే పదివేల ప్రైస్ రేంజ్ లోపల వ్యాగన్ లెదర్ బ్యాక్ ఫినిష్తోనైతే వస్తుంది. స్నాప్డ్రాగన్ సిక్స్ నైంటీ ఫైవ్ ప్రాసెసర్తోనైతే వస్తుంది. ఈ ప్రాసెసర్ చూసినట్టయితే మీకు పదిహేను నుంచి ఇరవై వేల ప్రైస్ రేంజ్ లోపల అయితే వస్తుంది. కానీ ఈ మొబైల్ చూసినట్టయితే మీకు పదివేల ప్రైస్ రేంజ్ లోపలనే ఈ ప్రాసెసర్ని అయితే ఇస్తున్నారు. దీని యొక్క ఫీచర్స్ గురించి చూసినట్టయితే ఐపీఎస్ ఎల్సిడి డిస్ప్లే ఉంటుంది, హెచ్డి రెజల్యూషన్తో. ఇది Snapdragon six ninety five processor ఇస్తున్నారు కాబట్టి ఇది ఒక కాంప్రమైజ్ అని అయితే చెప్పుకోవచ్చు. One twenty hertz refresh rate ఉంటుంది, కార్నింగ్ గొరిల్లా గ్లాస్ ప్రొటెక్షన్ ఉంటుంది. స్నాప్డ్రాగన్ సిక్స్ నైంటీ ఫైవ్ ప్రాసెసర్తో అయితే ఈ మొబైల్ అయితే ఇస్తున్నారు. మన మన డే టు డే టాస్క్లను ఈజీగా హ్యాండిల్ అయితే చేస్తుంది. చిన్న చిన్న గేమ్స్ కూడా మీరు ఈజీగా ఆడుకోవచ్చు. ర్యామ్ విషయానికి వచ్చేంటే ఇందులో రెండు వేరియంట్లు అయితే ఉంటుంది, four G B RAM and eight G B RAM, one twenty eight G B storage అయితే ఉంటుంది. ర్యామ్ టైప్ వచ్చేసి ఎల్పిడిడిఆర్ ఫోర్ ఎక్స్ ఉంటుంది. స్టోరేజ్ టైప్ వచ్చేసి యూఎఫ్ఎస్ టూ పాయింట్ టూ అయితే ఉంటుంది. దీనిలోనే యాంటీటూ స్కోర్ గురించి చూసినట్టయితే ఫోర్ పాయింట్ త్రీ ల్యాక్స్ వరకు అయితే ఉంటుంది. కెమెరాల గురించి చూసినట్టయితే ఫిఫ్టీ ఎంపీ ప్రైమరీ కెమెరా అయితే ఉంటుంది, టూ ఎంపీ మ్యాక్రో కెమెరా ఉంటుంది, సిక్స్టీన్ ఎంపీ ఫ్రంట్ కెమెరా అయితే ఉంటుంది. ఈ కెమెరాల ద్వారా మీరు ఫుల్ హెచ్డి లోపల thirty frames per second video recording అయితే చేసుకోవచ్చు. ఇందులో ఫైవ్ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీ అయితే ఉంటుంది. Twenty watt fast charger support అయితే ఉంటుంది. ఇది ఆండ్రాయిడ్ ఫోర్టీన్తోనైతే వస్తుంది. టూ ఇయర్స్ మేజర్ అప్డేట్స్ ఉంటాయి, త్రీ ఇయర్స్ సెక్యూరిటీ అప్డేట్స్ అయితే ఉంటాయి. దీని యొక్క ప్రైస్ చూసినట్టయితే మీకు ఇది పదివేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకైతే బేస్ వేరియంట్ అయితే అవైలబుల్ అయితే ఉంటుంది. అయితే మీరు ఏదైనా సేల్ లోపల కార్డును ఉపయోగించి పర్చేజ్ చేసినప్పుడు ఇది under ten thousand price range లోపల అయితే మీకు వస్తుంది. రెండో మొబైల్ గురించి చూసినట్టయితే లేటెస్ట్గా లాంచ్ అయినటువంటి మళ్ళీ జీ సిరీస్ నుంచి వెళ్ళే జీ సిక్స్టీ ఫోర్. ఇది జీ ఫిఫ్టీ ఫోర్కు సీక్వెల్ అని అయితే చెప్పుకోవచ్చు. దాదాపుగా అన్ని స్పెసిఫికేషన్స్ అయితే సేమే ఉంటాయి, కాకపోతే ఒక ప్రాసెసర్ అయితే చేంజ్ చేశారు దీని లోపల. దీని యొక్క బ్యాక్ చూసినట్టయితే షైనింగ్ అని అయితే ఉంటుంది, ప్లాస్టిక్తోనైతే మేడపై ఉంటుంది. ఈ రెండు కలర్ వేరియంట్లలో మనకు అవైలబుల్ అయితే ఉంటుంది. ఐపీ ఫిఫ్టీ టూ రేటింగ్ ఉన్నటువంటి వాటర్ ప్రూఫ్ రెసిస్టెంట్ ఉంటుంది. పర్ఫార్మెన్స్ కోసం దీనిలో MediaTek Dimensity seven zero two five octacore processor అయితే వాడారు. ఈ ప్రాసెసర్ యొక్క యాంటీటూ స్కోర్ చూసినట్టయితే దగ్గర దగ్గర ఫైవ్ ల్యాక్స్ వరకు అయితే వస్తుంది. ఇది రెండు ర్యామ్ వేరియంట్లతోనైతే వస్తుంది, eight G B RAM and twelve G B RAM, one twenty eight G B storage అయితే ఉంటుంది. L P D D R four X RAM type ఉంటుంది, U F S two point two storage type అయితే ఉంటుంది. ఇక దీనిలోని డిస్ప్లే గురించి చూసినట్టయితే ఇందులో full H D plus I P S L C D display అయితే ఉంటుంది. వన్ ట్వంటీ హెచ్ రిఫ్రెషర్ రేట్తోని ఫైవ్ సిక్స్టీ నిట్స్ బ్రైట్నెస్ ఉంటుంది. కార్నింగ్ గొరిల్లా గ్లాస్ ప్రొటెక్షన్ అయితే ఉంటుంది. దీనిలో ఎల్ వన్ సపోర్ట్ కూడా ఉంటుంది కాబట్టి మీరు అమెజాన్ అండ్ నెట్ఫ్లిక్స్ లోపల హెచ్డి కంటెంట్లో వీడియో అయితే వాచ్ చేసుకోవచ్చు.
ఇక దీనిలోని కెమెరాల గురించి చూసినట్టయితే ఫిఫ్టీ ఎంపీ ప్రైమరీ కెమెరా అయితే ఉంటుంది. Eight M P ultra wide angle lens ఉన్నటువంటి సెకండరీ కెమెరా ఉంటుంది. సిక్స్టీన్ ఎంపీ ఫ్రంట్ కెమెరా ఉంటుంది. ఈ కెమెరాల ద్వారా మీరు ఫుల్ హెచ్డి లోపల thirty frames per second video recording అయితే చేసుకోవచ్చు. ఇక దీనిలోని బ్యాటరీ విషయానికి వచ్చేంటే six thousand m A h big battery అయితే ఉంటుంది. థర్టీ త్రీ what charger అయితే ఇస్తున్నారు. మీరు ఒక్కసారి ఛార్జింగ్ పెట్టుకున్నట్టయితే నార్మల్ యూజర్ అయితే మీకు టూ డేస్ వరకు అయితే ఈ ఛార్జింగ్ అయితే వస్తుంది. మీరు హెవీ యూజర్ అంటే వన్ డే ఈజీగా అయితే మీరు దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఇది ఆండ్రాయిడ్ ఫోర్టీన్తోనైతే వస్తుంది, క్లీన్ యూఐతోనైతే వస్తుంది, ఎలాంటి బ్లోట్వేర్స్ అయితే ఉండవు. దీని యొక్క ప్రైస్ చూసినట్టయితే పద్నాలుగు వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే ఉంది. మీరు ఏదైనా కార్డ్స్ను ఉపయోగించి పర్చేజ్ చేసినప్పుడు ఇంకొక థౌజండ్ టు ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు తగ్గే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ మొబైల్ గురించి చూసినట్టయితే ఇది కూడా జీ సిరీస్ నుంచి వెళ్ళి లేటెస్ట్గా అంటే టెన్త్ రోజు అయితే లాంచ్ అయింది. సిక్స్టీన్త్ నుంచి వెళ్ళి సేల్స్లోకి అయితే ఫ్లిప్కార్ట్లో వస్తుంది. అదే జీ ఎయిటీ ఫైవ్. ఈ మొబైల్ జీ ఎయిటీ ఫోర్కు సీక్వెల్ అని అయితే చెప్పుకోవచ్చు. ఇది స్లిమ్ డిజైన్తోనైతే వస్తుంది, వ్యాగన్ లెదర్ బ్యాక్ ఫినిష్ తోనైతే వస్తుంది. ఇది గ్రీన్, బ్లూ, గ్రే అనే మూడు కలర్ వేరియంట్లతోనైతే వస్తుంది. ఐపీ ఫిఫ్టీ టూ రేటింగ్ ఉన్నటువంటి వాటర్ ప్రూఫ్ రెసిస్టెంట్ కూడా ఉంటుంది. దీనిలో డిస్ప్లే చూసినట్టయితే పిఓఎల్ఈడి డిస్ప్లే ఉంటుంది. త్రీ డి కర్వ్డ్ డిస్ప్లే అయితే one twenty hertz refresh rate ఉంటుంది. కార్నింగ్ గొరిల్లా గ్లాస్ ప్రొటెక్షన్ ఉంటుంది. ఎల్ వన్ సపోర్ట్ కూడా ఉంటుంది. కాబట్టి మీరు అమెజాన్ నెట్ఫ్లిక్స్ లోపల హెచ్డి కంటెంట్లో వీడియో అయితే వాచ్ చేసుకోవచ్చు. దీనిలోని ప్రాసెసర్ చూసినట్టయితే ఇది Snapdragon six S gen three ప్రాసెసర్తోనైతే ఇస్తున్నారు. ఇది రెండు ర్యామ్ వేరియంట్లతోనైతే వస్తుంది. Eight G B one twenty eight and twelve G B two fifty six. RAM type వచ్చేసి ఎల్పీడీడీఆర్ ఫోర్ ఎక్స్ ఉంటుంది. స్టోరేజ్ టైప్ వచ్చేసి యూఎఫ్ఎస్ టూ పాయింట్ టూ అయితే ఉంటుంది. యాంటుటు స్కోర్ చూసినట్టయితే దగ్గర దగ్గర సిక్స్ ల్యాక్స్ వరకు అయితే వస్తుంది. దీనిలోని కెమెరాల గురించి చూసినట్టయితే ఫిఫ్టీ ఎంపీ ప్రైమరీ కెమెరా ఉంటుంది. సోనీ ఎల్వైటీ సిక్స్ హండ్రెడ్ సెన్సార్తోనైతే ఈ కెమెరా అయితే ఉంటుంది. Eight M P ultra wide angle camera ఉంటుంది. దీన్నే మీరు మ్యాక్రో కెమెరా ద్వారా కూడా యూజ్ చేసుకోవచ్చు. Thirty two M P front camera ఉంటుంది. ఈ కెమెరా ద్వారా మీరు ఫుల్ హెచ్డి లోపల thirty frames per second video recording అయితే చేసుకోవచ్చు. ఇంకా బ్యాటరీ గురించి చూసినట్టయితే ఫైవ్ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీ ఉంటుంది. థర్టీ త్రీ వాట్స్ ఫాస్ట్ చార్జర్స్తోనైతే ఇస్తున్నారు. ఇది ఆండ్రాయిడ్ ఫోర్టీన్తోనైతే వస్తుంది. క్లీన్ యూఐ, హలో యూఐతోనైతే వస్తుంది. ఎలాంటి బ్లోట్వేర్స్ అయితే ఉండవు. దీని యొక్క ప్రైస్ చూసినట్టయితే మీకు ఇది పదిహేడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది అని అయితే ఉంది. దీన్ని మీరు ఏదైనా కార్డ్స్ను ఉపయోగించి పర్చేజ్ చేసినప్పుడు ఇంకా తగ్గే అవకాశం అయితే ఉంటుంది. ట్వంటీ థౌసండ్ ప్రైస్ రేంజ్ లోపల ఒక బెస్ట్ మొబైల్ అయితే లాంచ్ చేశారు. అదే మోటోరోలా ఎడ్జ్ ఫిఫ్టీ ఫ్యూజన్. ఈ ప్రైస్ రేంజ్ లోపల అన్ని మొబైల్స్కి అయితే మంచి గట్టి కాంపిటీషన్ అయితే ఇస్తుంది ఈ మొబైల్. దీని యొక్క డిజైన్ చూసినట్టయితే ఇది వ్యాగన్ లెదర్ బ్యాక్ ఫినిష్ తోనైతే వస్తుంది. స్లిమ్ డిజైన్ తోనైతే ఉంటుంది. ఐపీ సిక్స్టీ ఎయిట్ రేటింగ్ ఉన్నటువంటి వాటర్ ప్రూఫ్ రెసిస్టెంట్ అయితే ఉంటుంది. దీనిలో డిస్ప్లే గురించి చూసినట్టయితే పిఓఎల్ఈడి డిస్ప్లే ఉంటుంది. కర్వ్డ్ డిస్ప్లే ఉంది. కార్నింగ్ గొరిల్లా గ్లాస్ ప్రొటెక్షన్ ఉంటుంది. ఎల్ వన్ సపోర్ట్ ఉంటుంది. హెచ్డిఆర్ టెన్ ప్లస్ సపోర్ట్ కూడా ఉంటుంది. One forty four hertz refresh rate ఉంటుంది. సిక్స్టీన్ హండ్రెడ్ నిట్స్ బ్రైట్నెస్తోనైతే ఈ మొబైల్ని అయితే ఇస్తున్నారు. అవుట్డోర్లో మీరు కంఫర్టబుల్గా డిస్ప్లే అయితే వాచ్ చేయవచ్చు. ఇక దీనిలోని ప్రాసెసర్ గురించి చూసినట్టయితే ఇది Snapdragon seven S gen two ప్రాసెసర్తోనైతే ఇస్తున్నారు. దీని యొక్క యాంటుటు స్కోర్ చూసినట్టయితే సిక్స్ ల్యాక్స్ వరకు అయితే ఉంటుంది. ఇది రెండు ర్యామ్ వేరియంట్లతోనైతే వస్తుంది, eight G B and twelve G B. మీరు ఎయిట్ జీబీ ర్యామ్ మొబైల్ తీసుకున్నట్టయితే ఇంకో ఎయిట్ జీబీ రోమ్ నుంచి వెళ్ళి మీరు ర్యామ్గా అయితే యూజ్ చేసుకోవచ్చు. అదే ట్వెల్వ్ జీబీ తీసుకున్నట్టయితే ట్వెల్వ్ జీబీ ఇంకో రోమ్ నుంచి వెళ్ళి ర్యామ్గా అయితే యూజ్ చేసుకోవచ్చు. ర్యామ్ టైప్ వచ్చేసి ఎల్పిడిడిఆర్ ఫోర్ ఎక్స్ ఉంటుంది. స్టోరేజ్ టైప్ వచ్చేసి యూఎఫ్ఎస్ టూ పాయింట్ టూ అయితే ఉంటుంది. ఈ డే టు డే టాస్క్ లోపల చాలా స్మూత్గా అయితే రన్ అవుతుంది. చిన్న చిన్న గేమ్స్ కూడా మీరు ఈజీగా ఆడుకోవచ్చు. మిడ్ రేంజ్ గేమ్లో కూడా మీరు హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ వరకు అయితే ఈజీగా మీరు రన్ చేయవచ్చు. ఆ పైన ఆడినట్టయితే కొంచెం ల్యాగ్స్ అయితే వస్తాయి. దీనిలోని కెమెరా గురించి చూసినట్టయితే ఇది fifty M P Sony L Y T seven hundred sensor ఉన్నటువంటి ప్రైమరీ రియర్ కెమెరా ఉంటుంది. ఇది ఓఐఎస్ సపోర్ట్తోనైతే వస్తుంది. Thirteen M P ultra wide angle lens ఉన్నటువంటి సెకండరీ కెమెరా ఉంటుంది. Thirty two M P front camera అయితే ఉంటుంది. బోత్ రియర్ అండ్ ఫ్రంట్ కెమెరాల ద్వారా మీరు ఫోర్ కే లోపల thirty frames per second video recording అయితే చేసుకోవచ్చు. ఇంకా బ్యాటరీ గురించి చూసినట్టయితే ఇది ఫైవ్ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీ ఉంటుంది. Sixty eight watt fast charger అయితే ఇస్తున్నారు. మీరు ఒక్కసారి ఛార్జింగ్ పెట్టుకున్నట్టయితే ఒక డే మొత్తం ఈజీగా అయితే మీకు వస్తుంది. ఇంకా ఇది ఆండ్రాయిడ్ ఫోర్టీన్ తోనైతే వస్తుంది. హలో యూఐతోనైతే వస్తుంది. క్లీన్ యూఐ, ఎలాంటి బ్లోట్వేర్స్ అయితే ఉండవు. దీని యొక్క ప్రైస్ చూసినట్టయితే twenty one thousand nine hundred and ninety nine rupees అయితే ఉంది. మీరు ఏదైనా కార్డ్ను ఉపయోగించి పర్చేజ్ చేసినప్పుడు ట్వంటీ వన్ థౌసండ్ లోపలనైతే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మన నెక్స్ట్ అండ్ లాస్ట్ మొబైల్ గురించి చూసినట్టయితే ఇది కూడా moto ఎడ్జ్ సిరీస్ నుంచి వెళ్ళి లేటెస్ట్గా లాంచ్ అయినటువంటి moto ఎడ్జ్ ఫిఫ్టీ ప్రో. ఈ మొబైల్ అయితే ఈ ప్రైస్ రేంజ్ లోపల ఉన్నటువంటి అన్ని మొబైల్స్లకు కాంపిటీషన్ అయితే ఇస్తుంది. దీని యొక్క డిజైన్ గురించి చూసినట్టయితే బ్యాక్ సిలికాన్ వ్యాగన్ లెదర్తో అయితే ఇస్తున్నారు. సైడ్స్ చూసినట్టయితే అల్యూమినియంతో అయితే మేడపై ఉంటాయి. ఐపీ సిక్స్టీ ఎయిట్ రేటింగ్ ఉన్నటువంటి వాటర్ ప్రూఫ్ రెసిస్టెంట్ అయితే ఉంటుంది. ఇది మూడు కలర్ వేరియంట్లతోనైతే మనకు అవైలబుల్ అయితే ఉంటుంది. ఇక దీనిలోని డిస్ప్లే గురించి చూసినట్టయితే ఇది one point five K resolution ఉన్నటువంటి పిఓఎల్ఈడి కర్వ్డ్ డిస్ప్లే అయితే ఉంటుంది. One forty four hertz refresh rate ఉంటుంది. హెచ్డిఆర్ టెన్ ప్లస్ సపోర్ట్ ఉంటుంది. ఎల్ వన్ సపోర్ట్ ఉంటుంది. టూ థౌజండ్ నిట్స్ బ్రైట్నెస్ అయితే ఈ మొబైల్ అయితే ఇస్తున్నారు. ఇక దీనిలోని ప్రాసెసర్ గురించి చూసినట్టయితే ఇందులో Snapdragon seven gen three octacore processor అయితే ఇస్తున్నారు. దీని యొక్క యాంటుటు స్కోర్ చూసినట్టయితే ఎయిట్ పాయింట్ టూ ల్యాక్స్ వరకు అయితే ఉంటుంది. ఈ మొబైల్ చూసినట్టయితే రెండు ర్యామ్ వేరియంట్లతోనైతే వస్తుంది. Eight G B two fifty six and twelve G B two fifty six. RAM type వచ్చేసి ఎల్పిడిడిఆర్ ఫోర్ ఎక్స్ అయితే ఉంటుంది. స్టోరేజ్ టైప్ వచ్చేసి యూఎఫ్ఎస్ టూ పాయింట్ టూ అయితే ఉంటుంది. మీరు డే టు డే టాస్క్ లోపల ఈజీగా హ్యాండిల్ అయితే చేస్తుంది. ఎలాంటి ల్యాగ్స్ కానీ ఫ్రేమ్ డ్రాప్స్ కానీ అయితే ఏమి ఉండవు. మీరు హెవీ గేమ్స్ కూడా ఈజీగా ఆడుకోవచ్చు. ఒక వన్ అవర్ పైన కనుక యూజ్ చేసినట్టయితే కొద్దిగా ల్యాగ్స్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మీరు హెవీ గేమర్ అంటే మాత్రం దీనికంటే బెటర్ చార్జ్ చూసుకుంటే బెస్ట్. దీనిలోని కెమెరాలు చూసినట్టయితే fifty M P wide angle lens ఉన్నటువంటి ప్రైమరీ కెమెరా ఉంటుంది ఓఐఎస్ సపోర్ట్తోని. థర్టీన్ ఎంపీ సెకండరీ కెమెరా ఉంటుంది. టెన్ ఎంపీ టెలిఫోటో లెన్స్ ఉన్నటువంటి టెర్షరీ కెమెరా అయితే ఉంటుంది. ఈ కెమెరా ద్వారా మీరు ఫోర్ కే లోపల thirty frames per second video recording అయితే చేసుకోవచ్చు. ఇంకా ఫ్రంట్ కెమెరా గురించి చూసినట్టయితే ఫిఫ్టీ ఎంపీ ఫ్రంట్ కెమెరా అయితే ఉంటుంది. దీని ద్వారా కూడా మీరు ఫోర్ కే లోపల thirty frames per second video recording అయితే చేసుకోవచ్చు. ఇంకా దీనిలోని బ్యాటరీ గురించి చూసినట్టయితే ఇందులో four thousand five hundred m A h battery అయితే ఉంటుంది. One twenty five watts fast charger సపోర్ట్తోనైతే ఇస్తున్నారు.
ఎయిటీన్ మినిట్స్లోనే మీకు ఫుల్ ఛార్జింగ్ అయితే అవుతుంది. ఇక దీనిలో ఇంకా ఫీచర్ ఏంటంటే ఫిఫ్టీ ఎంపీ వైర్లెస్ ఛార్జింగ్ ఇస్తున్నారు, టెన్ వాట్స్ రివర్స్ ఛార్జింగ్ కూడా ఇస్తున్నారు. ఇది ఆండ్రాయిడ్ ఫోర్టీన్తోనైతే వస్తుంది, హలో యూఐతోనైతే వస్తుంది. ఎలాంటి బ్లోట్వేర్స్ కానీ ఎలాంటి ఎక్స్ట్రా యాప్స్ అయితే ఏమి ఉండవు, క్లీన్ యూఐతోనైతే వస్తుంది. ఇక దీని యొక్క ప్రైస్ గురించి చూసినట్టయితే ఇది మనకు ముప్పై ఒక్క వెయ్యి తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకైతే ప్రైస్ అయితే ఉంది. మీరు ఏదైనా కార్డును ఉపయోగించి పర్చేజ్ చేసినప్పుడు మీకు under thirty thousand price range లోపల అయితే ఈ మొబైల్ అయితే మీకు వస్తుంది. సో ఇవి ఫ్రెండ్స్ moto నుంచి వెళ్ళి లేటెస్ట్గా లాంచ్ అయినటువంటి కొన్ని బెస్ట్ మొబైల్స్. ఈ అన్ని మొబైల్స్ కూడా వాల్యూ ఫర్ మనీ మొబైల్స్ అని అయితే చెప్పుకోవచ్చు. ఇందులో మీకు ఏ మొబైల్ అయితే నచ్చిందో కమెంట్లో అయితే చెప్పండి. నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.